పూరి జగన్నాథ ఆలయంలో జరిగిన ఈ సంఘటన వింటే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. పూరిలో నైవేద్యం పెట్టాక అక్కడ ఉన్న పూజారులు వాళ్ళ చేతిలో నీళ్లు వేసుకుని స్వామివారి ముఖాన్ని ఆ నీటిలో చూస్తారు. ఆ ముఖం కనిపిస్తేనే నైవేద్యం స్వీకరించినట్టు. కానీ 1890లో ఒక రోజు స్వామివారి ముఖం ఆ నీళ్ళల్లో కనిపించదు. దాంతో భయపడిపోయిన పూజారులు అప్పటి రాజు దగ్గరికి వెళ్లి చెప్తారు. అప్పుడు ఆ రాజు అక్కడికి వచ్చి వేరే రుచికరమైన వంటలు చేపిస్తాడు. కానీ ఎన్ని పెట్టినా స్వామివారి ముఖం మాత్రం నీళ్ళల్లో కనిపించదు. దాంతో స్వామివారు తిన్నంత వరకు నేను కూడా తిన్ను అని పట్టుదలతో ఆ రాజు ఆ గుడిలోనే కూర్చొని నిద్రలోకి జారుకుంటాడు. అప్పుడు తన కలలో ఆ జగన్నాథుడు ప్రత్యక్షమై, రాజా, పక్క వీధిలో ఉన్న వేదమాత అనే ఒక ముసలావిడ ఎంతో ప్రేమతో నన్ను పిలిచింది. కాబట్టి తన ఆహారం తినడానికి తన కుటీరానికి వెళ్ళాను. అంతేగాని మీరు పెట్టిన ఆహారం నాకు నచ్చక కాదు, నాకు వెంటనే నైవేద్యం పెట్టండి అని అడుగుతాడు. వెంటనే రాజు మేల్కొని పూజారుల చేత నైవేద్యం మళ్ళీ పెట్టిస్తాడు. అప్పుడు స్వామివారు ఆ నైవేద్యాన్ని స్వీకరించి ముఖం ఆ నీళ్ళల్లో కనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా పూరి జగన్నాథ ఆలయానికి వెళ్ళారా అని కామెంట్ చేసి అందరూ చెప్పండి. జై పూరి జగన్నాథ.